ఆధ్యాత్మిక మిత్రులకు నమస్కారం. చాలామంది క్రియాయోగ సాధన చేసినప్పుడు మనకి ముఖ్యంగా ఏంటంటే సాధన బాగా చేశారు, ప్రాణాయామాలు బాగా జరిగినాయి, ఖచ్చితంగా మనం చక్రాస్ మీద కింద నుంచి పైకి, పైనుంచి కిందకి కంటిన్యూగా తిరిగినప్పుడు నిద్రలో, అంటే మనం నిద్రలో కూడా క్రియ అనేది ఆటోమేటిక్గా జరుగుతూ ఉంటుంది. అది ఎలాగంటే మీరు పండుకున్నారు, పండుకున్నప్పుడు అది నిజంగా నిద్ర కాదు మెలకువ కాని స్థితి ఒకటి ఉంటుంది. ఈ స్థితిలో ఏంటంటే మనకి మూలాధార చక్రం నుంచి ఆజ్ఞా చక్రం వరకు, ఆజ్ఞా చక్రం నుంచి మూలాధార చక్రం వరకు వైబ్రేషన్స్ అనేది, చక్రాస్ యాక్టివేషన్ అనేది జరుగుతూనే ఉంటుంది, కంటిన్యూగా జరుగుతూనే ఉంటుంది. ఆ ప్రాణశక్తి అనేది ఆటోమేటిక్గా కింద నుంచి పైకి, పైనుంచి కిందకి కదులుతూనే ఉంటుంది. ఈ స్థితిలో ఏంటంటే మనకి ఒక రకంగా మంచి రిలాక్సేషన్తో పాటు మనకి క్రియ కూడా ఆటోమేటిక్గా జరుగుతుంది. యాక్చువల్గా ఈ స్థితి రావటానికి కంటిన్యూగా ప్రాణాయామ సాధన, క్రియా సాధన అనేది కంటిన్యూగా చేసినప్పుడు చక్రాస్ అనేవి యాక్టివేట్ అయినప్పుడు ఈ స్థితి అనేది ఏర్పడుతుంది.